హాయ్ అండి. కొన్ని బ్లౌజ్ స్టిచ్చింగ్ tips అయితే చెప్తానండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్స్ ఎలా వేసుకోవాలో చెప్తాను. ఇది ఫ్రంట్ పార్ట్. మెయిన్ డాట్ ఇలాగ నేను చూపించినట్టు ఈక్వల్గా పట్టుకుని షోల్డర్కి తిన్నగా రావాలండి, లేదంటే మీకు ఫిట్టింగ్ సరిగ్గా రాదు, చెస్ట్ లిఫ్టింగ్ అనేది. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇప్పుడు చూడండి చాలా బాగా షేప్ అనేది వస్తుందండి. తర్వాత రెండోదండి, రెండోది కూడా సమ సేమ్ అంతే. మెయిన్ డాట్ ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వెళ్ళిపోవాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు ఇలాగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి అనమాట. ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా నీట్గా స్టిచ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కొన్ని టిప్స్ మాత్రమే షేర్ చేస్తాను, ఎక్కడైతే కొత్త వాళ్ళు మిస్టేక్ చేస్తున్నారో. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. యాక్చువల్గా అయితే మనం కొలతలతో ఒకటే లేయర్ కట్ చేస్తాము, వేరే క్లాత్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇదే క్లాత్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి రెండు లేయర్స్ లైనింగ్ తీసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూడండి. కింద ఒరిజినల్ క్లాత్ అనేది మన వైపుకు ఉండాలి, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అనేది కూడా మన వైపుకే ఉండాలన్నమాట. అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసేయండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి ఇది. అసలు మీకు ఒక ఖర్చు కూడా ఒక పోగు కూడా బయటకు రాదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట ఇదంతా కూడాని అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. సో తర్వాత వచ్చేసి రెండోది రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ అంతే. దీని మీద ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని చక్కగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి అయితే వస్తుందండి. సో నేనేం చేశానంటే మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఇలాగా దీనిపైన దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా మూడు ఇంచులు వెడల్పు అయితే ఉండాలండి. అంతకంటే ఎక్కువ ఉంటే అస్సలు బాగోదన్నమాట, దలసరి ఎక్కువైపోతుంది. ఇలా పెట్టేసుకుని కింద అడుగు భాగంలో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటం ఇలాగా. మళ్ళీ మన వైపు తిప్పేసేయండి. మళ్ళీ ఇటు కూడా ఒక కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కాస్త నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు ఇది వచ్చేసి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాతే ఉండాలి, ఒరిజినల్ క్లాత్ ఉండకూడదు. ఇలా వీడియోలో చూపించినట్టు ఒకటిన్నర ఇంచు తీసుకుని పైనుంచి కుట్టాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం ఉంచుకుని కట్ చేసేయండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని. మళ్ళీ ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇదంతా చక్కగా డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గానే వస్తుందండి, ఎందుకంటే మనం అన్నీ పక్కాగా చూసుకునే కదా చేసుకున్నది. మహా అంటే ఒక గీత అంత ఎక్కువ రావచ్చేమో అంతే, అంతకు మించి ఏం రాదు. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అండి. నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసుకుని ఇక్కడ మనకి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఉంచేసుకుని పట్టి అతకడానికి మిగతాది కట్ చేయాలి. ఎందుకంటే అక్కడ డౌన్ అయిపోయింది కదా, ఆ డౌన్ అవ్వడం వల్ల మనకి ఏంటంటే కిందకి దిగిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు పట్టి అతికేసుకుందాం. ఇలా కరెక్ట్గా కూర ఉన్న క్లాత్ని జాయిన్ చేసేసుకోండి. ఏమన్నా లావ్ అనిపిస్తే కొంచెం కట్ చేసుకోండి. ఇప్పుడు పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. బ్యాక్ పార్ట్ పైనుంచి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదంతా కూడాని టాప్ స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని నడుము లూజ్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది నేను కుట్టిన బ్లౌజే, ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను ఒక త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటా. నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలా చక్కగా. తర్వాత ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఓకేనా? నెక్ దగ్గర మాత్రం ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, అప్పుడు మీకు ఉబ్బెత్తుగా రాదు, భుజాలు కూడా జారవు. మెయిన్ వచ్చేసి ఉబ్బెత్తుగా రాదనమాట, పైకి ఎత్తినట్టు వస్తుందా అలా రాదు. ఇక్కడ కూడా నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, కొంచెం రెండు గీతలంతా. ఇప్పుడు మనం పైపింగ్ వేసేసుకుందాం. ఈ క్రాస్కున్న క్లాత్ని తీసేసుకున్నానండి. తీసేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను. క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసి రెడీ చేసి పెట్టుకున్నాను క్లాత్ని, ఒకటి వన్ ఇంచ్ వచ్చే వరకు అనమాట. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఎక్కడ కూడా సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోవాలి ఇదంతా కూడా. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి, ఇంకెక్కడ కుట్టు పడినా కూడా finishing రాదు. ఇలా చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలాగా చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలా మొత్తం కూడా చాలా చక్కగా వస్తుందండి. finishing అనేది చాలా బాగుంటుంది. ఇలా వెళ్ళిపోండి, సరిపోతుంది. చూసారా ఎంత నీట్గా వస్తుందో, అలా వస్తుంది అనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని క థ్రెడ్ని రెండింటిని కట్ చేసుకోండి. ఇదంతా క్లాత్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. రెండో వైపు హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్, లేదంటే కుట్టు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేనైతే కుట్టు వేసేస్తున్నాను, వీళ్ళు కుట్టే వేయమన్నారు. ఇక రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడాని చక్కగా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా అంతే.
రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా నేను పైపింగ్ వేస్తున్నాను. ఇది క్రాస్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు, స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదండి, ఏదైనా పర్లేదు. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి, సన్నగా నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవ్వండి, finishing నీట్గా వస్తుంది. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. చూస్తున్నారు కదా నేను ఎంతలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో, ఇలా థ్రెడ్ ఇలా పెట్టేసుకుని ఇలా చక్కగా టైట్గా పట్టుకుంటున్నాను అనమాట. టైట్గా పట్టుకోకపోతే లూజ్ వచ్చేసి లా వచ్చేస్తుంది. మరీ బాగా టైట్గా పట్టేసుకుంటే సన్నగా వచ్చేస్తుంది. అలా కాకుండా మీకు థ్రెడ్ ఎంత లావు ఉందో అంతే ఫోల్డింగ్కి కవర్ చేయాలన్నమాట క్లాత్ని. మనం దూది ఎలాగైతే చేస్తామో ఒత్తుల కోసం దూది చేస్తాం కదా, దూదిని అలా అన్నమాట, అలా చేయాలి టూ ఫింగర్స్ తోటి. సో రెండో వైపు ఇంకా నాకు కొంచెం ఇక్కడ వెడల్పు ఎక్కువ అనిపించింది, అందుకనే లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసేస్తున్నాను. ఒక దుక్కున ఎక్కువ, ఒక దుక్కున తక్కువ ఉంటే ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఈ టిప్స్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.